హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. జనసేన ఖచ్చితంగా గెలుస్తుంది అనుకునే నియోజకవర్గాల్లో టీడీపీ ఎందుకని పంతానికి పోతుంది? అంత అవసరమే ఉంది? ఇప్పుడు తెనాలి ఉంది, నాదెండ్ల మనోహర్ గారు P S C chairman, Janasena political affairs committee chairman, రాజకీయ వ్యవహారాల కమిటీ, మాజీ స్పీకరు, సొంత నియోజకవర్గం, అక్కడ ఆయన ఖచ్చితంగా గెలుస్తారు. అలాంటి ఇండికేషన్స్ సొంత సర్వేలు కూడా ఆయన చేయించుకున్నారు, పార్టీ కూడా సర్వే చేయించింది. ఇప్పుడు అదే నియోజకవర్గంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కంటెస్ట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా టీడీపీ ఎందుకు ఫీలర్స్ పంపిస్తోంది? గుంటూరు టూ అనుకున్నారు ఆయన్ని, మరి గుంటూరు టూకి కంటెస్ట్ చేయించకుండా తెనాలి మీద రాజేంద్ర ప్రసాద్ గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఫోకస్ పెట్టారని చెప్పే ప్రచారం ఎందుకు తీసుకొస్తున్నట్టు? సరే, అది అటు ఉంచుదాం. రాజమండ్రి రూరల్లో అక్కడ కందుల దుర్గేష్ గారిని నుంచోబెట్టాలని జనసేన తలపోస్తుంది. కందుల దుర్గేష్ ఫాలోయింగ్ అని లీడరు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆయన సుదీర్ఘకాలం ఆ ప్రాంతం నుంచి శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. సరే, ఆయన వయసు రీత్యా మరి ఆయన్ని పక్కన పెట్టేసి జనసేనకి సీటు కేటాయిద్దామని చెప్పేసి ముందర తెలుగుదేశం భావించినట్టు సమాచారం. మరి అంతా బాగానే ఉంది. హఠాత్తుగా బుచ్చయ్య చౌదరి గారి స్వరం పెరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయాల్సిందే, దుర్గేష్ గారిని కంటెస్ట్ చేయిస్తే నేను ఎందుకు ఒప్పుకుంటాను, ఆయన వేరే చోటుకి షిఫ్ట్ చేసుకోండి అని. హఠాత్తుగా ఈ స్వరాలు ఎందుకు బయటకు వచ్చినాయి? ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి స్వరం, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి స్వరం. ఇక్కడ జనసేన గెలవటానికి అవకాశం ఉన్న రెండు నియోజకవర్గాలు ఇవి. ఓ పక్క Janasena commander in chief Pawan Kalyan గారేమో వీళ్ళందరికీ పొద్దున్న నుంచి లేచిన మొదలు శాంతి వచనాలు చెబుతుంటారు, మనం సర్దుకుపోదాం, మనం తగ్గుందామని. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు గెలిచే సీట్ల రెండు అవకాశం స్పష్టంగా ఉంది. తెలుగుదేశం కరెక్ట్గా ఈ సీట్ల ఎంపిక ముందు రోజుల్లో ఈ రకమైన టెన్షన్ క్రియేట్ చేయడం ద్వారా మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేటస్లో స్టేట్లోకి పడేయటం కాదా ఇది? తెలుగుదేశం ఎత్తుగడలే అలా ఉంటాయి. అది మీకు చెప్పేంతటి పెద్దోళ్ళం కూడా కాదు మేము. మీకు తెలియదని కాదు, మీకు తెలియంది కాదు, మీకు తెలియదని కాదు. అయినా కూడా మీరు ఎందుకు మౌనంగా చూస్తున్నారు? మహాత్ మీరు చెగువేరా అని మీ సైనికులందరూ భావిస్తుంటారు. మీరేమో మహాత్మా గాంధీలాగా చేతులు కట్టుకుని జరిగేవి జరగనిద్దాం, జరగబోయింది జరిగిందంతా మన మంచికే, జరుగుతున్నది మన మంచికే, జరగబోయేదంతా మన మంచికే అనే ఫిలాసఫీని మీరు అడ్వకేట్ చేశారనుకోండి, జనసేన అందుకు సిద్ధంగా లేరు సార్ పవన్ కళ్యాణ్ గారు. ఈ మాట మీకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే మీ మిమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదని మీరు అనుకుంటారు. ఏమన్నంటే మీ వ్యూహాలు మీకు ఉన్నాయని. అయ్యా బాబు, మీ వ్యూహాలు మీకే ఉన్నాయి, ఎవరూ దాటిని తస్కరించలేరు. ఎందుకంటే అటువంటి వ్యూహాలు మీ దగ్గర ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ అప్పుడప్పుడు కార్యకర్తల్ని స్వాంతనపరచడానికి మీరు మాట్లాడుతుండాలి సార్.
మీరు మాట్లాడటం మానేశారనుకోండి, వీళ్ళు డిమోరలైజ్ అయిపోతారు కార్యకర్తలు. అంటే మాట్లాడటం అంటే మీరు జనవరి ఇరవై ఆరో తారీఖు మాట్లాడారు చూడండి, ఒకసారి రిపబ్లిక్ డే నాడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అగ్రనాయకత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన మండపేటను ఇంకోటి అరకు అనౌన్స్ చేస్తే మీకు కూడా పొత్తు ధర్మాన్ని విస్మరించి వారు అలా ప్రకటన చేయడం తీవ్రమైన ఆగ్రహం కలిగించింది. మీరు కూడా ఏం చేశారు ఆ రోజు? మేము రాజోలు రాజానగరం మేము కూడా ప్రకటిస్తున్నామని. మీరు ప్రకటించినా ప్రకటించకపోయినా అక్కడ ఎలాగో మీవే సీట్లు. మరి అది ఎవరిని సంతోష సంతుష్టపరచడానికి మీరు ఆ ప్రకటన చేశారో తెలియదు, కానీ మీరు ఆ కార్యకర్తల మనోభావాలు అయితే గాయపడ్డాయి, దెబ్బతిన్నాయి, వాళ్ళ మనస్తాపానికి గురయ్యారు. సో అందువల్ల ఇప్పుడు ఈ రెండు అంశాలు ఎందుకు ప్రస్తావన చేయాల్సి వచ్చిందంటే, ఇలాంటి మెరమెచ్చులు రాబోయే రోజుల్లో జనసేన ఎన్నో చూడాల్సి ఉంటుంది. మీరు అందుకు సిద్ధంగా ఉన్నారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారా అని అడిగినట్టు కాదు. ఇటువంటి పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు మీ కార్యకర్తలను కన్విన్స్ చేసుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా అనేది. మీరు ఇంకో మాట అన్నారు, నలభై సీట్లు ఒంటరిగా వెళ్తే నలభై సీట్లు మనం గెలుస్తామని. అట్లీస్ట్ అక్కడ దాకా మిమ్మల్ని డ్రైవ్ చేసిన జన సైన్యానికి మీరు కృతజ్ఞులై ఉండాలి. ఎందుకంటే నలభై సీట్లు ఒంటరిగా పోటీ పోటీ చేసినా మీరు గెలుస్తారని. మీరు ఇవాళ అనకముందే ఆరు నెలల నుంచి మేము మొత్తుకుంటున్నాం, నా బోటోళ్ళం నలుగురు ఐదుగురం, అయ్యా మీరు ఖచ్చితంగా నలభై సీట్లు నలభై సీట్లు తగ్గకుండా అసెంబ్లీలో అడుగు పెడతారని. మీ పెద్ద ఆయన ఎలాగూ ఉన్నాడు, ఆయన హరిరామ జోగయ్య గారు, మాజీ హోంమంత్రి, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఎనభై ఎనిమిదేళ్ల వృద్ధులు, మిమ్మల్ని సీఎంగా చూడాలని మనసారా తప్పిస్తున్నవాడు. సో ఆయన ఎప్పుడు చెప్తున్నాడు, ఆయన ఇంకా మేము నలభై నలభై దగ్గర ఆగాం, ఆయన అయితే మీరు డెబ్బై సీట్లో కంటెస్ట్ చేస్తే అరవై సీట్లు మీరు గెలిచేస్తారని చెబుతున్నాడు. ఓకే, మీ మీద ఉన్న వాత్సల్యం కొద్దీ ఆయన ఆ రకంగా చెప్పుండొచ్చేమో అని మీరు అనుకుని ఉండొచ్చు. కానీ గ్రౌండ్ రియాలిటీ కూడా అలాగే ఉందిగా. మీ ఓటింగ్ పర్సంటేజీ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం పెరిగింది. ఎక్కడ సిక్స్ పర్సెంట్ నుంచి ఎయిటీన్, తర్వాత పోస్ట్ పోల్ పో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత లెక్కేస్తే రాష్ట్రంలో మీకు ఇరవై రెండు పెరిగింది. అంటే తగ్గాల్సింది ఎవరికి? వైసీపీకి, టీడీపీకి తగ్గాలి. తగ్గాయనే విషయం వాళ్ళిద్దరూ ఒప్పుకోరు ఓటింగ్ శాతం. వైసీపీ ఏమో వాళ్ళకి నూట డెబ్బై నూట డెబ్బై ఐదు వాళ్ళని వదిలేయండి, అసలు మనకు మన మన యాంబిట్లోకి మన గ్రాఫ్లోకి వాళ్ళు రారు, వాళ్ళు గ్రహాంతర పార్టీ అది, వాళ్ళ లెక్కలు వేరే ఉంటాయి, వాళ్ళ కాలమానం వేరే ఉంటుంది. సరే, మన కాలం భారతీయ కాలమానం ప్రకారం కనుక వస్తే తెలుగుదేశం పార్టీ ఒకటి భారతీయ కాలమానం ప్రకారం పనిచేస్తూ ఉంటుంది. అంటే ఆ పార్టీకి ఉండే అవకరాలు, అవలక్షణాలు, ఓఎల్ఎక్స్ తత్వాలు ఇవన్నీ పక్కన పెడితే ఇంకా భూమి మీద ఏంటంటే భూమి మీద అడుగులేస్తూ గాల్లో తేలకుండా నడిచే ప్రయత్నం చేస్తుంది. Thanks to Chandrababu Naidu గారు. అదే ఆయన ఆ క్రమశిక్షణ వల్ల. అది ఆయన కొడుకు చేతిలోకి వెళ్ళిపోయింది అనుకోండి ఆ పార్టీ రేపొద్దున పూర్తిగా, అప్పుడు భూమికి ఒక పది అడుగుల ఎత్తులో నడుస్తుంటారు వాళ్ళు. సరే, వాళ్ళ అంశం పక్కన పెడితే ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చాము? మీరు మీ కార్యకర్తలకు చెప్పినంత సులువుగా వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు. ఇటువంటి మాటలు వాళ్ళు మాట్లాడుతుంటే ఏది ఇట్లాగా మా మీ ఓటింగ్ శాతం పెరగలేదు, మీకు ఎంత ఇస్తే చాలు, ఏంటండి ఇది, ఇటువంటి మాటలన్నీ ఎందుకు? అండ్ ప్రతిజ్ఞలు చేయించటం, చంద్రబాబు గారే మా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు, చేయాలి, అది మేము చూస్తామని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు చేసుకుంటే పర్లా, ఆ శంఖారావం సభలకు పిలిచి జనసేన కార్యకర్తల చేత నాయకత్వం చేత కూడా చేయిస్తున్నారట. ఉత్తరాంధ్రలో ఇది చాలా విజిబుల్గా కనిపించిన కొన్ని వీడియోలు కూడా వచ్చినాయి. అయినా కూడా మీ ఉదారవాదం ఉంది చూసారా, అది ఎందుకనో మీ మీ కార్యకర్తలు చాలామందికి నచ్చట్లా. అది నచ్చలేదనే విషయం మీకు చెప్పింది చెప్పామనుకోండి, మీకు కూడా నచ్చదు. సో ఈ రెండు నచ్చకపోవటాలు ఎందుకు, అసలు ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగున్నంత సుఖం లేదని ఒక సామెత. మీకు చెప్పకుండా ఉంటే మంచిది కాదనే ధోరణిలోకి చాలామంది మీ నాయకులు కార్యకర్తలు వచ్చేసారు. కానీ మీకు తెలియాలి పవన్ కళ్యాణ్ గారి విషయాలు, బయట ఏం జరుగుతుందని. అంటే ఇప్పుడు నేను ఒక్కడినో లేకపోతే నా బోటోళ్ళు నలుగురు ఎదురు చెబితేనే మీకు తెలిసిపోయి మీ కళ్ళు విప్పార్చుకొని మీ మీ జ్ఞానం సమకూరుతుంది మీకని మేము అంటలా, మీకు తెలుస్తాయి. బట్ మా ప్రయత్నం కూడా ఏంటంటే, మా బోటోళ్ళ నా బోటోళ్ళ ప్రయత్నం, మా అంటే మళ్ళీ రాయల్ వే అవుతుందని మీరు భావించవచ్చు. నా బోటోళ్ళ ప్రయత్నం ఏంటంటే, ఇలాంటివి జరుగుతున్నాయి పొలిటికల్ మార్కెట్లో, మీరు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పటమే. మీరు అప్రమత్తంగా ఉంటారు, అందులో డౌట్ ఏం లేదు. బట్ మీరు అప్రమత్తంగా ఉన్నాననే విషయం మీరు తెలియజెప్పాలి ఒకటి. రెండో అంశం ఏంటంటే, మీరు ఇందాక అన్న మాటల్లోని గూఢార్థాన్ని మే మేమైతే అర్థం చేసుకున్నాం. తెలుగుదేశంతో పార్టీతో పొత్తులో ఉన్నంత మాత్రాన నేనేమి రిలాక్స్డ్గా లేను, అప్రమత్తంగానే ఉన్నాను, బీజేపీ కూడా అప్రమత్తంగానే ఉందనే విషయం అన్యాపదేశంగా చెప్పారు. మీ అండర్స్టాండింగ్ లెవెల్స్ గురించి నా బోటి పామర్లు అర్థం చేసుకోవటం కొంచెం ఆలస్యం అయి ఉండొచ్చు. ఇక్కడ అర్థం చేసుకోవటంలో జరిగిన జాప్యానికి మీ జాప్యం గురించి మీతో ప్రస్తావన చేస్తూ, మీరు మరింత అప్రమత్తంగా ఉంటూ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్ తోటి అసెంబ్లీలో అడుగు పెడుతూ రాజ్యాధికారంలో భాగస్వామి కావాలన్న జన సైనికుల ఆకాంక్షని మీకు తెలియజేస్తున్నాను.